చంద్రబాబు నాయుడు గారు అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎందుకంత ప్రేమ అని చూస్తుంటే, నా వరకు అయితే నా పర్సనల్ ఒపీనియన్ నాకు అనిపిస్తుంది, ఒకటి కులం, రెండు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి రియల్ ఎస్టేట్ పరంగా ఏమన్నా పుష్ ఏమన్నా ఇచ్చాడేమో. ఒక్కొక్కరికి కోటి రూపాయలు పెడితే 100 కోట్లు లాభం వచ్చేదేమో చూపించాడేమో. ఆయన అన్నాడు కదా, 1,00,000 రూపాయలు పెట్టుకుంటే నేను 30 కోట్లు కమ్మాను అయితేని. అది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చూపించలేకపోయారేమో. అట్లా రియల్ ఎస్టేట్ రంగాన్ని మీరే చేయాలి, మీరే అద్భుతంగా చేయగలరు ఐదు అని చెప్పి. అందుకని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ అనేవి జగన్మోహన్ రెడ్డి గారి పైన, రాజశేఖర రెడ్డి గారి పైన ద్వేషంతో ప్రజలకు చెప్తూ ఉంటారు. అశ్విని దత్ గారు అయితే మొన్న ఈ మధ్య కల్కి సినిమా అప్పుడు అన్నాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా కూతురు పెళ్ళికి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు అత్యంత కావాల్సిన వ్యక్తే అన్నాడు. అంతకుముందు వచ్చేసి వేస్ట్ ప్రభుత్వం, అసలు ఈ ప్రభుత్వం ఉండటానికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎలా అధికారంలోకి వస్తాడు, అసలు పాలించే అర్హత లేదు, చంద్రబాబు నాయుడు గారు పాలించగలరు, మన ప్రభుత్వం వస్తుంది, దొంగ ప్రభుత్వం ఇది అని చెప్పి నంది అవార్డులు ఏదో కొన్ని చాలా సందర్భాల్లో కక్కాడు. ఆ చిన్న జీయర్ స్వామి గారిని అయితే బ్లాక్ టికెట్లు అమ్మేవాడు అన్నాడు. తర్వాత ఎందుకన్నాడు ఐదు అని చూస్తే చంద్రబాబు నాయుడు గారిని అక్కడ పిలవలేదు, ఏదో జరిగింది, ఏది ఆ విగ్రహం ఒకటి ఓపెనింగ్ అయింది కదా, యూనిటీ ఆఫ్ స్టాచ్యూ ఏదో ఉంది, అదేదో హైదరాబాద్లో. ఈ కెఎస్ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రాష్ట్రపతికి లేఖ రాయటం, ప్రధానమంత్రికి లేఖ రాయటం ఇట్లా చేశాడు. అంతవరకు ఎవరు అబ్జెక్ట్ చేయడానికి లేదు. Because ఎందుకంటే అభిమానం ఉండటం వేరు, అభిమాని చాట అన్యాయం జరిగిందని నోరు విప్పటం వేరు, గలం విప్పటం వేరు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు. కానీ అనే మాటలే బాధాకరమైన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడు ఐదు అని చెప్పి మాట్లాడతాం, ఎవరు మాట్లాడినా తప్పే. Because ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఆ విధానాలతో పోల్చడం తప్పులేదు, అంతేగాని అదే పదాలు వచ్చి పోల్చడం అయితే బాధాకరమైన విషయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కెఎస్ రామారావు గారు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు, అటువంటి రాక్షసుని పురాణాల్లో ఎలా లేవకుండా చంపేసి కొట్టేసేయాలో పవన్ కళ్యాణ్ గారు చదివి స్టడీ చేసి ఆయన పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని సరిచూసి కొట్టేశాడు ఐదని మాట్లాడాడు. ఎక్కడ కొట్టారు నాయన బాబోయ్, 11 సీట్లు వచ్చినా కూడా 40% ఓటింగ్ ఉంది. మేమందరం మనుషులే, మేము ఈ రాష్ట్రంలోనే ఉన్నాం, మేము మమ్మల్ని దేశపోయాం బ్రిటిష్లోనూ బ్రిటిష్ వాళ్ళలాగానో అమెరికా వాళ్ళలాగానో లేకపోతే ఇంకోరు మేము ఈ రాష్ట్రంలో బతుకుతున్నాం, మాది ఈ రాష్ట్రమే. మీలాగా హైదరాబాద్లో ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కావాలి, ఆంధ్రప్రదేశ్లో మనం రాజకీయాలు చేయాలి, మనం పెత్తనం కావాలి, ఇదిగా మేము కోరుకోం. మా రాష్ట్రంలో స్వపరిపాలన మాకు కోరుకున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. మాకు ఇక్కడ వ్యక్తులు విమర్శిస్తే దానికి పూర్తి స్థాయిలో ఒక సెలిడిటీ ఉంటుంది. మీరు ఎక్కడెక్కడో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంటే అది మీకు అర్థం కాదు, ఏదో ఒక నాయకుడి మీద పిచ్చి ప్రేమతో ప్రజలను వంచించే మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఈ కెఎస్ రామారావు గారు అప్పుల పాలు అయిపోయాను, ఆస్తులన్నీ అమ్ముకున్నాను ఏదో చెప్పాడు ఒకసారి ఓపెన్ హార్ట్ తారకేలో ఇంటర్వ్యూలో. సినిమాలు మంచిగా తీశాడు, బుద్ధి వంకర బుద్ధి అయితే ఎట్లా? ఒక నాయకుడికి ప్రజా అభిమానం ఉందో లేదో ఒకసారి ఆ నాయకుడు బయటకు వచ్చి చూస్తే రండి.
ఒకసారి బయటకు వచ్చి చూస్తే రండి. ఇటువంటి మాటలు మాట్లాడి ఎవరికి ఉపయోగం? రాక్షసుడు ఎట్లా కొట్టాలి కొట్టాడంట. అదేదో ఆయన ఏదో సింగిల్గా పోటీ చేసి పూర్తి స్థాయిలో 21కి 20 స్థానాలు ఆయన గెలిచి, 2 ఎంపీలు ఆయనే గెలిచి ఇవన్నీ చేస్తే గొప్ప. ఆయన పోటీ చేసిందే అక్కడ 40% ఓటింగ్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఆయనకు ఒక 10% ఉంటే ఆ రెండు కలిపి 50 వచ్చింది ఆడ. ఆయన ఆడ బీకిందే ఉంది ఆడ, ఆయన ఆడ బీకిందే ఉంది. మిగిలిన 10% ఆ చిన్న చితక పార్టీలకు వచ్చింది. ఆ 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. పిఠాపురం అయినా యాడైనా కానీ బీకిందే ఉంది. ప్రతి ఒక్కడు మీ అవసరాల కోసం లేపుతాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమరావతి ప్రోగ్రామ్ పెట్టాడు కదా, దాంట్లో ఏమైనా రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏమైనా మనకేమైనా అవకాశం ఇస్తాడా అని ఇప్పుడు ఏమైనా పొగట్టడానికి వస్తున్నారా? మీ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మనం సంపాదించుకున్న ప్రభుత్వం వస్తే చాలు, సామాన్యుడికి అవసరం లేదని ఆ తట్టుంటే ఎవరి మాటలు ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అభివృద్ధి మీద డిస్కషన్ పెట్టండి. ఏ వ్యవస్థ నాశనం చేశాడో చెప్పండి, ఎవరు ఆయన ద్వారా నాశనం అయ్యారో చెప్పండి, ప్రజలకు మీరు పూర్తి స్థాయిలో అవి చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి మీద మాకు ఎటువంటి ద్వేషం లేదు, పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఎటువంటి ద్వేషం లేదు. వాళ్ళ పరిపాలన, వాళ్ళు మాట్లాడే మాటలు అబ్జెక్టబుల్ అయితే మేము అదే చెప్తాం. మీరు మీ పీరియడ్లో ఏం జరిగింది, మీ పీరియడ్లో ఏం జరిగింది, అంతేగాని వ్యక్తిగతంగా ఎవరు మాట్లాడినా తప్పే. అది ఎవరు మాట్లాడినా లేకుండా కొట్టాడు, పడి లేసాడు ఆయన అంటాడు అయ్యన్న పాత్రుడు చంపే ఇంకా సావలేదు, ఓడిపోయాడు అంతే ఐదని, ఇంకేం చంపేస్తారా అని. అసలు ఇంత ద్వేషం ఎట్లా వస్తుంది ఒక్కొక్క మనిషి మీద? మాకు లేదు కదా స్వామి, చంద్రబాబు నాయుడు గారి మీద మా ప్రత్యర్థి అయినా కానీ మాకు లేదు ఇంత ద్వేషం. అయ్యో ఆయన అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోతున్నారా అనే పాయింట్ మేము రైజ్ చేస్తున్నాం. కానీ ఆ చంద్రబాబు నాయుడు గారు ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారు వద్దు ఐదని మేము అనలేదే. ఏం మాటలు, ఏం మాటలు, ఎవరు మాట్లాడినా తప్పు స్వామి, తప్పు అట్లా మాట్లాడితే ఎట్లా?